Hi, hello, నమస్తే, welcome to H M T V Food Stories sponsored by Vijetha Super Market Telangana. So ఇవాళ వచ్చేసి నేను నైన్టీన్ ఎయిటీస్లో ఉన్నానండి. నైన్టీన్ ఎయిటీస్ అంటుంది, ఫుడ్ స్టోరీస్ ఏంటి అని అనుకుంటున్నారా? సో ఫుడ్ స్టోరీస్లో భాగంగా మనం నేరేడుమెట్లో ఉన్న నైన్టీన్ ఎయిటీస్ మిలిటరీ హోటల్కి వచ్చేసామన్నమాట. ఈ మిలిటరీ హోటల్లో ఇవాళ వచ్చేసి మనం పైనాపిల్ మెజెస్టిక్స్ అలాగే సునేరి చికెన్ కబాబ్ రెసిపీస్ అయితే సూపర్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. సో ఆ రెసిపీస్ అంటే ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎలా ఉంటుంది అనేది మీకు కూడా చేసి చూపిస్తాను, పదండి చూద్దాం. ముర్గ్ సునేరి కబాబ్ని ప్రిపేర్ చేయించబోతున్నాను. మనతో పాటు చెఫ్ చరణ్ చరణ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అసలు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది ఒకసారి చూద్దాం. చరణ్, इसके लिए क्या क्या इंग्रेडिएंट्स चाहिए?
पहले पे, इसका पहले इसके इंग्रेडिएंट्स है पूरा इधर हमारा सेटअप है।
हाँ, बता दो क्या क्या चाहिए।
अभी इसके लिए पूरा जिंजर गार्लिक पेस्ट है,
Ginger garlic paste,
काजू क्रीम पेस्ट है, उसके बाद ये ग्रीन चिली पेस्ट है, curd हैंकड़ है वो हैंकड़, उसके बाद चीज़ ग्रेट हुए वाला,
kaju cream paste, green chilli paste, curd, okay curd, cheese మనం గ్రేట్ చేసుకున్నవి,
उसके बाद लेना है लेमन जूस थोड़ा,
లెమన్ జ్యూస్ కూడా కావాలి దీనికి,
और ये जीरा पाउडर, धनिया पाउडर, ब्लैक साल्ट, इलायची पाउडर, कस्तूरी मेथी, गरम मसाला, ऑयल में हल्दी डाल के थोड़ा कलर बनाया, सुनहरी कलर जैसे आएगा।
జీరా పౌడర్, ధనియా. ఓకే ఓకే దీంట్లో ఏంటంటే మామూలుగా మనం రా ఆయిల్ తీసుకుంటాం కదా, దీనికి ఏంటంటే కబాబ్కి ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని సునేరి లాంటి ఫ్లేవర్ ఏదో రావడానికి చేశారంట. సో అదేంటో అడుగుదాము. తర్వాత సాల్ట్, ఇవి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో దీని తర్వాత ఏం చేయాలనేది ఒకసారి అడుగుతాను. నెక్స్ట్ ప్రొసీజర్ క్యా హై?
नेक्स्ट प्रोसेस, पहले हम लोग चिकन को थोड़ा मैग्नेशन कर देंगे।
ఓకే ఓకే చికెన్ని ఇవన్నీ కలుపుకొని కొంచెం మ్యారినేట్ చేసుకోవాలి one by one.
मैग्नेस Mag mag मैग्नेशन के लिए हम थोड़ा ginger garlic half tea spoon डालेंगे, half tea spoon, थोड़ा ग्रीन चिली पेस्ट डालेंगे, थोड़ा लेमन जूस डालेंगे,
Okay okay
उसके बाद थोड़ा salt,
right,
half half tea spoon black salt.
black salt. Okay
ये होने के बाद हम लोग उसको मैग्नेशन कर देंगे।
okay so ingredients లో కొన్ని వేసుకున్నాము మనము, కొన్ని వేసుకొని అది మ్యారినేట్ చేసుకోవాలన్నమాట కొద్దిసేపు. కిత్నా టైం కే లియే మ్యారినేట్ కర్నా పడతా ఇస్కో?
उसको मैग्नेशन करने के लिए आधा हाफ एन आवर लगता है।
Half an hour. So ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. కబాబ్కి ఏ కబాబ్ అయినా కూడా జనరల్గా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం, మనకు తెలిసిందే. కానీ ఈ సునేరి చికెన్ కబాబ్కి వచ్చేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రమే మనం తీసుకున్నాము, మిగతా ఇంగ్రీడియంట్స్ మళ్ళీ యాడ్ చేస్తారనుకుంటా మేబీ.
अभी उसको हम लोग साइड में लगा देंगे, उसके लिए मसाला रेडी कर लेंगे।
ఓకే, సో ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకోవడానికి ఇది పక్కన పెట్టేసి దీన్ని ప్రిపరేషన్ కోసం మసాలా మనం ప్రిపేర్ చేసుకుందాం అని చెప్తున్నారు. ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. మసాలా మే క్యా క్యా దాల్ రహే అభి?
मसाला में अभी डालेंगे सेम वो थोड़ा थोड़ा light ginger garlic paste,
Ginger garlic paste thoda,
green chilli paste,
green chilli paste,
One teaspoon.
Okay.
काजू three to three teaspoon.
okay, Kaju kaju paste కదా,
काजू क्रीम पेस्ट।
కాజు క్రీమ్ పేస్ట్ వేసుకోవాలి. కర్డ్ వేసుకోవాలి కొంచెం.
इसको हम लोग थोड़ा मिक्सिंग कर लेंगे।
ఓకే ఓకే సో ఏవైతే మనం తీసుకున్నామో అవన్నీ కూడా వన్ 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 స్పూన్ తీసేసుకొని, ఎందుకంటే అది కొంచెమే కాబట్టి నార్మల్గా మనం ఇద్దరు ముగ్గురికి కూడా ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇవన్నీ కూడా ఇలా చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి ఆ మసాలా అంతా కూడా. సో इस मसाला को क्या करेंगे अपन उसके बाद?
उसके बाद मसाला डालेंगे, मसाला डाल के उसके बाद चिकन को डालेंगे उसमें।
అచ్చా అచ్చా మిగతా మసాలాలు ఉన్నాయి కదా, కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా, జీరా మసాలా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకొని కొంచెం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఓకే
अभी उसके बाद मसाला डालेंगे, थोड़ा salt, half teaspoon salt,
okay, salt डाल रहे थोड़ा,
थोड़ा black salt,
black salt, normal salt వేసుకున్నారు అండ్ బ్లాక్ సాల్ట్ కూడా వేసుకున్నారు కొంచెం.
chaat masala half teaspoon.
Okay, chaat masala కొంచెం. आप कितने साल से काम कर रहे चरण यहाँ पे?
यहाँ पे अभी तो दो साल हो गया, लेकिन हैदराबाद में मेरा अभी thirteen thirteen years हो गया होटल जॉब में।
ओके, thirteen years हो गए। ओके, आप कुछ कोर्स किया क्या इसके लिए?
इसके लिए नहीं कोर्स किया, मतलब ऐसा आके काम करके सीखे।
ना, कोर्स करने की जरूरत भी नहीं है, शेफ बनना के लिए खाली पकाना आए तो बस है।
ठीक, इसका धनिया पाउडर थोड़ा डाल,
ఓకే, కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా కూడా,
गरम मसाला थोड़ा डाल, जीरा पाउडर थोड़ा।
जीरा पाउडर। ओके, ये सब इंग्रेडिएंट्स आप ही फाइन पेस्ट करके आप ही बता रहे बना रहे क्या?
हाँ हाँ, मैं मैं खुद बनाता हूँ, पूरा ओरिजिनल है, रेडीमेड कुछ भी नहीं है।
अच्छा अच्छा अच्छा, ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి.
थोड़ा इलायची पाउडर डालते हैं
జనరల్గా మనం కబాబ్ దాంట్లో ఇలాచీ పౌడర్ వేసుకోం, కానీ దీనికి మాత్రం వేసుకుంటున్నాము.
अभी, Half teaspoon.
Okay, half tea spoon నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి.
हाँ, उसके बाद जो हम लोग कलर के लिए बनाए थे हल्दी डाल के, उसको डाल देंगे।
ఓకే, మనకు కలర్ కోసము ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక రెండు మూడు సార్లు ఇట్లా కలియబెట్టేసుకొని అది కూడా దీంట్లోనే పెట్టేసుకోవాలి.
अभी इसको हम मिक्सिंग कर लेंगे।
ఓకే, సో కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనం ముందు యాడ్ చేసుకున్నాము, తర్వాత ఇంకొన్ని మసాలాల కోసము అండ్ కలర్ కోసం కూడా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవడం జరిగింది. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా వన్ బై వన్ మిక్స్ అయ్యేలాగా నీట్గా మిక్స్ చేసేసుకున్నాము.
धनिया मसाला।
అండ్ కలర్ కూడా చూసారా, కొంచెము లైట్ లెమన్ ఎల్లో లాగా కలర్ వచ్చింది. సో దీనికి కలర్ రావాలంటే వన్ బై వన్ ప్రొసీజర్ కూడా మనం ఫాలో అవ్వాలి కాబట్టి అప్పుడే దానికి కలర్ కావచ్చు, ఫ్లేవర్ కావచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది.
अभी हमारा चिकन हाफ एन आवर हो गया, मैग्नेशन हो गया, उसको अभी डाल देंगे।
యా, ఓకే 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 సో మనం ఆల్రెడీ చికెన్కి కొన్ని మసాలాలు యాడ్ చేసుకొని మ్యారినేషన్ కోసం పక్కన పెట్టుకున్నాం కదా, అది తీసుకోవాలి. అది తీసుకొని ఈ మసాలాకి ఇది యాడ్ చేసేసుకోవాలన్నమాట. आप क्या क्या बना रहे हैं यहाँ पे? बना सकते हैं यहाँ पे?
ओनली कबाब नहीं, मैं ऑलराउंडर, इधर का ऑलराउंडर शेफ हूँ। स्वीट बनाता हूँ और चाइनीज़ पूरा आता है।
अच्छा, చైనీస్ ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేస్తారు. మిలిటరీ హోటల్ కా స్పెషల్ రెసిపీస్ आप क्या बना रहे?
हाँ, मैं इधर स्पेशल रेसिपी तो बहुत कुछ बनाया इधर,
ओके, कितने बना सकते, कितने आइटम्स?
मतलब फिफ्टी प्लस तो बना देते।
Fifty items. Okay okay. आप न्यू आइटम्स भी सीख सीख रहे हैं क्या?
नहीं, न्यू आइटम्स ऐसा हम लोग खुद न्यू आइटम निकालते हैं।
अच्छा अच्छा, आप ही निकाल रहे क्या?
हाँ
ऐसा मिक्स करना की भी ज़रूरत पड़ता है क्या? क्यों इतना मिक्स कर रहे हैं आप? इसको कुछ टिप है क्या, अच्छे से पूरा मिलना बोल के?
क्या? हाँ, तो इसको अभी हम लोग दस मिनट के लिए छोड़ेंगे। दस मिनट के बाद हम लोग सीख में डालेंगे।
ओके
अभी रेडी हो गया हमारा सुनहरी मुर्ग कबाब।
ఓకే ఓకే. సునేరి ముర్గ్ కబాబ్ కోసం ఏంటంటే ఆల్రెడీ ఇవన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కొంచెం సేపు చికెన్, అండ్ తర్వాత మసాలాలు యాడ్ చేసుకున్నాము, అది కూడా మనం మంచిగా మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ దీంట్లో వేసి ఈ మసాలాలు కూడా మళ్ళీ దానికి పట్టేలాగా పెట్టుకున్నాం అనమాట. దీన్ని ఇంకొక ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలా మ్యారినేషన్ కోసం.
हाँ,
ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకున్న తర్వాత మనం కుక్ చేసుకోవాలన్నమాట. రైట్, చూద్దాం తర్వాత. ఓకే, మనం ఆల్రెడీ మసాలాలన్నీ పట్టించేసి చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని స్టిక్కి కుచ్చేసి కబాబ్ కోసం ప్రిపేర్ చేస్తాం కదా, అది చేయబోతున్నారు. చరణ్ అభి క్యా కర్ రహే?
अभी सीख में डालेंगे, उसके बाद भाटी में डालेंगे।
ఓకే ఓకే. कितने बनाते हैं आप डेली कबाब्स?
डेली कबाब कम से कम फोर्टी फिफ्टी इधर चला जाता है।
फोर्टी फिफ्टी. कितना टाइम लगता है कबाब पूरा प्रिपेयर करने के लिए?
मतलब चिकन चिकन का दस मिनट लगता है। और ऐसा सब आइटम को लेके टाइम ऐसा रहता है। अभी कोरा मेनू हमारा इधर कोरा मेनू फेमस है, कोरा मेनू फुल पीस, कोरा मेनू फुल पीस फेमस है।
ओके ओके.
वो थोड़ा ज़्यादा टाइम लगता है, बीस मिनट लगता है।
पूरे महीने के लिए बीस मिनट लगता है। ओके, चिकन आइटम्स के लिए अंदाज?
चिकन आइटम दस मिनट और फिश बोनलेस फिश के लिए हमारा सिक्स टू सेवन मिनट लगता
ओके ओके. कबाब्स में कितने वेराइटीज है?
है। इधर कबाब में वेराइटीज़ तो इधर पंद्रह वेराइटीज़ है और डेली हमारा वीकेंड स्पेशल लगा था।
ओके ओके. खाली चिकन में कितने आइटम्स हैं?
चिकन में अभी फ़िलहाल आठ आइटम है चिकन में।
आठ आइटम्स.
हाँ,
और चिकन के खिलाफ
फिश में फिश में तीन आइटम है।
ఫిష్లో మూడు ఐటమ్స్.
हाँ, और पनीर और हरा भरा कबाब।
ఓకే, పనీర్.
हाँ, इधर रेगुलर आइटम रनिंग आइटम अच्छा जा रहा है इधर, वही वही लगता है।
ఓకే ఓకే. సో మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా ఇట్లా తువ్వకి కుచ్చేసుకొని ఇప్పుడు దీన్ని కబాబ్ దాంట్లో పెడతారనమాట. చూద్దాం అది.
अभी हम लोग भाटी में लगाएंगे अभी।
ఓకే, ఇది భట్టి స్పెషల్గా ఉంటుంది చికెన్ కబాబ్ ప్రిపేర్ చేసుకోవడానికి. సో చరణ్ ఇస్కే బారే మే బతాओ నా థోడా.
सर ये भाटी तंदूरी भाटी है ना।
ఓకే, తందూరి బట్టీలోనే దీంట్లో దీంట్లోనే పెట్టేస్తారా ఇది కూడా?
हाँ,
कितना कितना टाइम लगेगा इसके लिए?
उसमें seven to eight eight minutes लग जाएगी।
सेवन टू एट मिनट्स. हाँ ओके.
ओके।
इसके नीचे कोल रहता है क्या?
हाँ, चारकोल रहता है।
ओके, स्लोली स्लोली स्टीम होता है शायद.
हाँ।
ఓకే, సో దీంట్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనకు టైం పడుతుంది. ఇది కింద అంతా కూడా కోల్ తోటి మనకి బొగ్గుతోటి చేస్తారు కాబట్టి కొంచెము స్లోగా కుక్ అవుతుంది. అదంతా కూడా మ్యారినేట్ చేసిన మసాలా అంతా కూడా చికెన్కి పట్టాలి కదా, అప్పుడే దాని ఫ్లేవర్ టేస్ట్ అదంతా కూడా బాగుంటుంది అనమాట. కబాబ్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకైతే కంపల్సరీ నైన్టీన్ ఎయిటీస్ మిలిటరీ హోటల్కి వచ్చినప్పుడు ఈ కబాబ్ని షూర్గా ట్రై చేయండి.
ఓకే చరణ్ సాబ్, అभी టెన్ మినిట్స్ हो गया ना, देखेंगे एक बार.
हाँ हो गया, अभी हो गया, हो गया मैडम। ओके, अभी हमारा कभी रेडी है, अभी प्लाटरिंग में प्लाटर में डाल देंगे।
Yeah yeah okay okay. So ten minutes మనం కబాబ్ లోపల పెట్టడం జరిగింది, అవి కుక్ అయిపోయాయి. చూద్దాం ఇప్పుడు.
हो गया। थोड़ा हम जो इधर कटे हुए ग्रेट हुए चीज़ रखे थे उसका ऊपर थोड़ा डाल देंगे,
ఓకే ఓకే, ఆల్రెడీ మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్, అది పైనుంచి వేసేసుకుంటున్నారు అనమాట ఫ్లేవర్ యాడ్ చేసుకోవడానికి. ఇంకొంచెం వేడి మీదే వేస్తే మెల్ట్ కూడా అవుతుంది కాబట్టి మనకు బాగుంటుంది అనమాట చీజ్ చీజ్గా.
थोड़ा लाइट बटर डाल देंगे।
కొంచెం లైట్గా బటర్ కూడా వేసుకుంటున్నారు పైనుంచి.
हो गया मैडम।
ఓకేనా? Okay right. So చూసారా, మనం కారం వేసుకోలేదు ఎందుకంటే గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కాబట్టి, అండ్ పైనుంచి కొంచెం చీజ్ వేసుకున్నాము అండ్ కొంచెం బటర్ కూడా వేసుకున్నాం కాబట్టి స్మెల్ మాత్రం అదిరిపోయింది, వేడి వేడిగా ఉంది. సో ఇంతే వేడిగా టేస్ట్ కూడా చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో అనేది. సో మొత్తానికైతే సునేరి చికెన్ కబాబ్ రెడీ అయిపోయింది, టేస్ట్ చేద్దాం పదండి. ఓకే, నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనం పైనాపిల్ మెజెస్టిక్ చేయించబోతున్నాము. మనతో పాటు రఘు ఉన్నారు చెఫ్. అసలు దీనికి ఏమేం కావాలి, ఎలా చేస్తారు, పైనాపిల్ మెజెస్టిక్ అనేది మీరు ఎప్పుడైనా తిన్నారా? సో తినుంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి మాట్లాడదాం రఘు గారితో. Hi Raghu, how are you?
Hi Fine.
क्या बना रहे हैं अभी आप?
जी पाइनएप्पल मेजेस्टिक।
पाइनएप्पल मेजेस्टिक क्या क्या चाहिए इसके लिए?
इसके लिए पहले पाइनएप्पल लेना पड़ता है हमारे, पहले उसको कट करते हैं।
ओके ఓకే. సో బాగా పండిన పైనాపిల్ తీసుకుంటున్నాం మనము. పైనాపిల్తో మెజెస్టిక్ అనేది ఇక్కడ nineteen eighties military hotel special అని చెప్తున్నారు. సో చూద్దాము దీని రెసిపీకి అయితే క్యా క్యా ఇంగ్రీడియంట్స్ चाहिए. పైనాపిల్ चाहिए और क्या
पाइनएप्पल चाहिए, फिर बाद में मसाला भी उधर ही दिखा देता हूँ आपको।
మసాలా और
मसाला होना अभी बाद में इसको पहले कटिंग करके फ्राई करना पड़ता, फ्राई करने के बाद मसाला तड़का मारता, सॉस बनाता उसके लिए।
okay okay okay. So pineapple majestic వచ్చేసి మనకి ఏంటంటే పైనాపిల్ ఫస్ట్ కట్ చేసేసుకొని దానికి మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చూద్దాము అవి కూడా. సో ఫస్ట్ అయితే కటింగ్ చేసుకుంటున్నారు అనమాట. పైనాపిల్ అనేది కొంచెం పండిన పైనాపిల్నే తీసుకున్నారు. आप कितने साल से काम कर रहे हैं यहाँ पे?
यहाँ पे स्टार्टिंग से, ओपनिंग से उनसे बोल डेढ़ साल हो गया, one and half year.
ओपनिंग से बोले तो कितने साल हुआ? One and half year. One and half year నుంచి వర్క్ చేస్తున్నారు. సో आप क्या क्या बनाते हैं यहाँ पे?
चाइनीज।
చైనీస్ పూరా. ఓకే. సో ఆల్రెడీ పైనాపిల్ మెజెస్టిక్కి మనము పైనాపిల్స్ అన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుంటున్నారు. క్యా క్యా మసాలా లే రहे हैं इसमें?
अभी इसमें साल्ट लेता, aromatic, white pepper,
Salt, white pepper,
थोड़ा सा हल्दी पेपर।
ఓకే కొంచెం పసుపు తీసుకున్నారు. తీసుకొని ఇస్కే బాద్ క్యా కర్నా,
उसके बाद अभी कंस्ट्रच और मैदा डालना, कंस्ट्रच
మైదా और okay cornflour and maida add చేసుకుంటున్నారు దీంట్లోనే.
Okay right.
अभी थोड़ा वाटर डालना है।
నెక్స్ట్ తర్వాత దీనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నారు అనమాట. ఈ रेसिपी के लिए कितना टाइम लगता है प्रिपेयर करने के लिए?
अभी इसको टेन मिनट्स लगता है,
టెన్ మినిట్స్ लगता है. ఓకే, అగర్ కమ్ హువా బోలే तो थోడా యాడ్ కర్ సక్తే నా.
ऐड कर सकते।
ఒకవేళ వాటర్ ఎక్కువ అయిపోయింది, మనకి కావాల్సినంత కన్సిస్టెన్సీ రావాలి అని అనుకుంటే తక్కువైనా కూడా మళ్ళీ కార్న్ఫ్లవర్ కానీ మైదా కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పైనాపిల్కి ఇసుకు లగాతే క్యా పూరా ఇస్మే దాల్తే.
हाँ, अभी इसमें डालना पड़ता है।
ఓకే, సో పైనాపిల్స్ అన్ని దీంట్లో వేసుకుంటారు కాబట్టి ఈ అంతా కూడా మిక్చర్ ఏదైతే ఉందో ఆ పైనాపిల్స్కి పట్టే అంతా చిక్కగా మనకు ఉండాలన్నమాట. ఓకే, పైనాపిల్స్ మనం ఇంట్లో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీస్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని పైనాపిల్స్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేశారు మిక్చర్లో.
अभी इसको फ्राई कर रहे हैं, फ्राई करना।
ఇస్కే బాద్ ఫ్రై కర్నా. ఓకే, ఈ మిక్చర్ ప్రిపేర్ చేసుకున్నారు కదా, ఇలాగా మసాలాలన్నీ వేసుకొని పైనాపిల్ అన్నీ వేసుకొని ఇట్లా మిక్చర్ ప్రిపేర్ చేసుకున్నారు. దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేసుకుందాం, తర్వాత చూద్దాం. సో పైనాపిల్ అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, యాక్చువల్గా మనం బజ్జీలకు ఎలా వేస్తామో సేమ్ అలాగే. సో అది తీసుకొచ్చి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. రఘు అభి డీప్ ఫ్రై కర్ దేంగే.
अभी
ఓకే, ఆయిల్ బాగా వేడైంది. వేడైన తర్వాత దాంట్లో వేసేసుకోవడమే దానిలో. ఓకే, డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకు పైనాపిల్ మెజెస్టిక్స్ రెడీ అయిపోతాయి. ఇది ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే మనం పైనాపిల్ నార్మల్గా రాగా తినేస్తాం కదా. సో ఇలా మెజెస్టిక్స్ లాగా ఇంట్లో తయారు చేసుకోవాలి, ఇంట్లో పిల్లలకి పెట్టుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సో వర్షాకాలం టైంలో మనం కొత్త కొత్త ఐటమ్స్ అట్లా ఆయిల్లో వేయించేసుకునేవి కావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా చేసి పెడితే కూడా పైనాపిల్ తినే పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఎందుకంటే దీంట్లో కొంచెం సాల్ట్ ఉంది, మైదా ఉంది అండ్ కార్న్ఫ్లవర్ కూడా ఉంది కాబట్టి టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూద్దాం, మొత్తానికైతే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాము. సో రెసిపీ ప్రిపరేషన్ కూడా చాలా త్వరగా అయిపోయింది, ఫాస్ట్గా. ఆయిల్ చాలా డీప్ వేడిగా ఉంది కాబట్టి కొంచెం వేయంగానే డీప్ ఫ్రై అయిపోయింది. సో మొత్తానికైతే పైనాపిల్ వెజెస్టిక్స్ రెడీ అయిపోయాయి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రైట్, మనం పైనాపిల్ మెజెస్టిక్స్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, దానికి స్పెషల్ సాస్ కూడా ఉంటుంది, అది కూడా ప్రిపరేషన్ చూద్దాము. రైట్, రఘు సాస్ కే లియే క్యా క్యా కర్ రహే?
अभी पहले कढ़ाई गरम करेंगे।
ఓకే, కడాయి వేడైపోయింది, ఆయిల్ వేసేసుకుందాం కొంచెం.
अभी garlic, garlic, ginger, green chilli,
క్యా? Okay okay okay
green chilli,
okay
mint.
okay okay oil వేడైపోయింది. ఆయిల్ వేడైపోయిన తర్వాత గార్లిక్, జింజర్ అలాగే మిర్చి, కొంచెం మింట్ తీసుకున్నాం అనమాట. ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కిత్నా టైం ఫ్రై కర్నా ఉస్కో?
अभी उसको ब्राउन होने तक फ्राई करना पड़ता है। उसमें ड्राई चिल्ली, Dry chilli, काजू।
అవి క్యా దాల్ రహే? Dry chilli. ఓకే, నెక్స్ట్ కాజు వేసుకున్నారు, డ్రై చిల్లీ వేసుకున్నారు అండ్ కాజు కూడా వేసుకున్నారు అనమాట. సాస్ అయితే డిఫరెంట్గా ఉంది. సో నార్మల్గా మనం బయట టమాటా సాస్ లేకపోతే ఇంకా చీజ్ ఇట్లా రకరకాలుగా సాసెస్ వేసుకుంటూ ఉంటాం. కానీ ఇది మనకు వచ్చేసి పైనాపిల్ మెజెస్టిక్ వచ్చేసి స్పెషల్ సాస్, అది కూడా నైన్టీన్ ఎయిటీస్ మిలిటరీ హోటల్లో ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో అది చూస్తున్నాం.
होममेड चिली पेस्ट है, वो होममेड है।
ఓకే okay so home made chilli paste అంటే ఆల్రెడీ మిరపకాయలు తీసుకొని అది పేస్ట్ చేసి పెట్టుకున్నారనమాట. సో అదే పేస్ట్ని ఇక్కడ యాడ్ చేయడం జరిగింది.
थोड़ा salt या, या white pepper
Okay okay white pepper,
या या एरोमेट,
ఓకే
ये थोड़ा लाइट हल्दी पाउडर।
కొంచెం పసుపు,
हमारा कलर यूज़ नहीं होता, इसके लिए हल्दी पाउडर में
ఓకే ఓకే
थोड़ा जीरा पाउडर
జీరా పౌడర్,
ये स्पाइसी के लिए ऐड करते हैं, chilli flakes.
okay chilli flakes. So జనరల్గా ఏంటంటే మనం కలర్ యాడ్ చేస్తూ ఉంటారు బయట, అలా కాకుండా కలర్ అవసరం లేకుండానే కొంచెం కలర్ రావడం కోసం ఏంటంటే కొంచెం పసుపు కానీ కారం కానీ కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నారు అనమాట. ఓకే, ఆల్రెడీ మనం పైనాపిల్ మెజెస్టిక్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ సాస్లో దాన్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. జనరల్గా నేను ఎలా ఎక్స్పెక్ట్ చేస్తానంటే మెజెస్టిక్ వేరేగా సాస్ వేరేగా ఫైన్గా పేస్ట్ లాగా చేసేసుకొని తినుకో తినాలేమో అనుకున్నాను, కానీ ఈ దాంట్లోనే వేసేసారు. యాక్చువల్గా పైనాపిల్ కొంచెం తీయగా పుల్లగా ఉంటుంది. అండ్ దీంట్లో కార్న్ఫ్లోర్ వేశారు కొంచెం, అండ్ మైదా వేశారు. ఫ్లేవర్ మాత్రం చాలా డిఫరెంట్గా వస్తుంది స్మెల్.
लास्ट में अभी थोड़ा बटर ऐड करते हैं।
ఓకే, లాస్ట్లో కొంచెం బటర్ యాడ్ చేసుకుంటే మనకు పైనాపిల్ మెజెస్టిక్స్ రెడీ అయిపోయినట్టే. సో పైనాపిల్ మెజెస్టిక్స్ని మనం గార్నింగ్ చేసేసుకోవడానికి ఇలా ప్లేట్లో తీసుకున్నాము. సూపర్గా ఉంది స్మెల్ మాత్రము. సో నార్మల్గా ఫ్రై చేసుకున్నా కూడా పైనాపిల్ టేస్ట్ మాత్రం బాగుంది. సో ఈ విధంగా సాస్తో యాడ్ చేసుకున్నాక ఎలా ఉంది అనేది టేస్ట్ చేసి చెప్తాను. మొత్తానికి పైనాపిల్ మెజెస్టిక్స్ రెడీ. సో ఇంతకుముందు మనం ట్రై చేసాం కదా, రెసిపీస్ ఎలా ఉన్నాయో చూపించాను. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను పైనాపిల్ మెజెస్టిక్స్ ఎలా ఉన్నాయి అనేది. జనరల్గా పైనాపిల్స్ కొంతమంది పిల్లలు తినడానికి ఇష్టపడరు, పెద్దవాళ్ళు కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, రాగా ఏం తినేస్తాంలే ఇలా బజ్జీలాగా వేసుకుంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకు మెజెస్టిక్ లాగా తయారు చేసుకోవచ్చు. అండ్ రెసిపీ కూడా చాలా ఈజీ అండి. ఓన్లీ మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అలా అయినా తినేయొచ్చు, లేదు సాస్తో కూడా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో టేస్ట్ చేస్తాను. వావ్, పైన అంతా కూడా మనకు మైదా కార్న్ఫ్లోర్ కోటింగ్ ఉంది. అండ్ లోపల వచ్చేసి పైనాపిల్, పైన అన్ని కూడా మసాలా ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి దీంట్లో. సో టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. సో మీరు ఎప్పుడైనా మిలిటరీ హోటల్కి వస్తే మాత్రం షూర్గా ఇది ట్రై చేయండి, నిజంగా అవసరం.
So next recipe వచ్చేసి సునేరి చికెన్ కబాబ్. కబాబ్స్ అంటే షూర్గా మనందరికీ ఇష్టం ఉంటుంది. సో ఆయిల్ కూడా చాలా తక్కువగా మనం దీంట్లో వాడతాము. కొన్ని కొన్నిసార్లు అయితే అసలు ఆయిల్ వాడకుండా కూడా చేస్తూ ఉంటారు. పైనుంచి ఓన్లీ బటర్ వేస్తారనమాట. సో టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది అని. వావ్, ఇదేంటంటే కబాబ్ బట్టీలో మనకి పెట్టారు, పెట్టి తీశారు కాబట్టి నార్మల్గా అయితే మనం బొగ్గుల మీద డైరెక్ట్గా ఇలా కాల్ చేస్తాము, అదొక టైపు. ఇదేమో కబాబ్ బట్టీలో పెట్టారు కాబట్టి దీనికి మసాలాలు కూడా ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టారు ట్వంటీ మినిట్స్. మళ్ళీ ఇంకొకసారి మసాలాలు యాడ్ చేసి ఇంకొక ట్వంటీ మినిట్స్ పెట్టారు. సో టేస్ట్ మాత్రం జ్యూసీ జ్యూసీగా ప్రతి ముక్కకి మసాలా లోపల దాకా వెళ్ళింది. చాలా చాలా బాగుంది. సో చూసారు కదా, పైనాపిల్ మెజెస్టిక్ అండ్ సునేరి చికెన్ కబాబ్ సూపర్గా ఉన్నాయి. సో మీకు నచ్చాయా, ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదే ఇవాళ food stories sponsored by Vijetha super market Telangana. మరో ఫుడ్ స్టోరీస్ మళ్ళీ కలుద్దాం. Till then bye.